అందరికి వందనములు ఈ దినపు పరలోకపు మన్న యహోషువ ఇరవై నాలుగవ అధ్యాయం మొదటి వచనం నుండి ముప్పై మూడవ వచనం వరకు చూసినట్లయితే ఇస్రా ఇస్రాలువుల గోత్రముల వారినందరినీ షకీములో పోగు చేసి వారి పెద్దలను వారి ప్రధానులను వారి న్యాయాధిపతులను వారి నాయకులను పిలిపింపగా వారు వచ్చి దేవుని సన్నిధిని నిలిచిరి యహోషువా జనులంధరితో ఇట్లనెను ఇష్టాయిలివుల దేవుడైన యెహోవా చెప్పునదేమనగా ఆది కాలము నుండి మీ పితరులు అనగా అబ్రహాముకును నాహోరుకును తండ్రి అయిన తెరహు కుటుంబికులు నది యూఫ్రటీసు అద్దరిని నివసించి ఇతర దేవతలను పూజించిరి అయితే నేను నది అద్దరి నుండి మీ పితరుడైన అబ్రహామును తోడుకొని వచ్చి కణానుదేశ మందంతటా సంచరింపజేసి అతనికి సంతానమును విస్తరింపజేసి అతనికి ఇస్సాకును ఇచ్చి తిని ఇాకునకు నేను యాకోబు ఏషావులనుచ్చితిని షేయిరు మన్యములను స్వాధీనపరుచుకున్నట్టు వాటిని ఏషావుకిచ్చి తిని అతని కుమారులను ఐగుప్తులోనికి దిగిపోయి తరువాత నేను మోషే అహరోనులను పంపి దాని మధ్యను నేను చేసిన క్రియల వలన ఐగుప్తీయులను హతము చేసి మిమ్మును వెలుపలికి రప్పించి తిని నేను ఐగుప్తులో నుండి మీ తండ్రులను రప్పించినప్పుడు మీరు సముద్రము నొద్దకు రాగా ఐగుప్తీయులు రతములతోనూ రౌతులతోనూ మీ తండ్రులను ఎర్ర సముద్రము వరకు తరిమిరి వారు ఎహోవాకు మొరపెట్టినప్పుడు ఆయన మీకును ఐగుప్తీయులకు మధ్య చీకటి కల్పించి సముద్రమును వారి మీదికి రప్పించి వారిని ముంచి వేసెను ఐగుప్తు దేశములో నేను చేసిన దానిని మీరు కన్నులారా చూచితిరి అటు తర్వాత మీరు బహు దినములు అరణ్యములో నివసించితిరి యోర్గాను అద్దరిని నివసించిన అమోరియుల దేశమునకు నేను మిమ్మును రప్పించినప్పుడు వారు మీతో యుద్ధము చేయగా నేను మీ చేతికి వారిని అప్పగించితిని మీరు వారి దేశమును స్వాధీనపరుచుకుంటరి వారు మీ ఎదుట నిలవకుండా వారిని నశింపజేసి తిని తరువాత మోయాంబు రాజును సిప్పోరు కుమారుడునైనా బాలాకు లేచి ఇస్రాయిలులతో యుద్ధము చేసి మిమ్మును శపించుటకు బ కుమారుడైన బిలామును పిలువనంపగా నేను బిలాము మనవి నైతిని గనుక అతడు మిమ్మును దీవించుచుని వచ్చెను అతని చేతి నుండి నేనే మిమ్మును విడిపించితిని మీరు యోర్ధాను దాటి ఎరికో దగ్గరకు వచ్చినప్పుడు ఎరికోకు యజమానులకు అమోరీయులు పెరిచీయులు కణానీయులు కిత్తియులు గీర్ఘాశీయులు హివ్వీయులు ఎబూసీయులను వారు మీతో యుద్ధము చేయగా నేను వారిని మీ చేతికప్పగించితిని మరియు నేను మీకు ముందుగా కందిరీగలను పంపితిని నీ ఖడ్గము కాదు నీ విల్లు కాదు గాని అవే అమోరియుల రాజుల నిద్దరిని వేసెను మీరు సేద్యము చేయని దేశమును మీరు కట్టని పట్టణములను ఉన్నాను మీరు వాటిలో నివసించుచున్నారు మీరు నాటని ద్రాక్ష తోటల పండ్లను ఒలివ తోటల పండ్లను తినుచున్నారు కాబట్టి మీరు ఎహోవా ఎందు భయభక్తులు గల వారై ఆయనను నిష్కపుటముగాను సత్యముగాను సేవించుచు మీ పితరులు నది అద్దరిని ఐగుప్తులోను సేవించిన దేవతలను తొలగ ద్రోసి యహోవాని సేవించుడి యహోవాను సేవించుట మీ దృష్టికి కీడని తోచిన ఎడల మీరు ఎవరిని సేవించెదరో నది అద్దరిని మీ పితరులు సేవించిన దేవతలను సేవించెదరో అమోరియుల దేశమున మీరు నివసించుచున్నారే వారి దేవతలను సేవించేదరో నేడు మీరు మీరెవరిని సేవింపకోరు కొనినను నేను నా ఇంటి వారును ఎహోవాను సేవించెదము అనెను అందుకు ప్రజలు ఎహోవాను విసర్జించి ఇతర దేవతలను సేవించిన ఎడల మేము శాపగ్రస్తుల మగుదుము గాక ఐగుప్తు దేశమును దాసుల గృహములో నుండి మనలను మన తండ్రులను రప్పించి మన కన్నుల ఎదుట ఆ గొప్ప సూచక క్రియలను చేసి మనము నడిచిన మార్గములన్నిటిలోనూ మనము వెళ్ళిన ప్రజలందరి మధ్యను మనలను కాపాడిన ఏహోవాయే మన దేవుడు ఏహోవా ఆ దేశములో నివసించిన అమోరియులు మొదలైన ప్రజలందరూ మన ఎదుట నిలువకుండా వారిని తోలివేసిన వాడు యహోవానే సేవించేదము ఆయనయే మా దేవుడని ఇచ్చిరి అందుకు యహోశివాహోబా పరిశుద్ధ దేవుడు రోషము గల దేవుడు ఆయన మీ అపరాధములను మీ పాపములను పరిహరింపని వాడు మీరాయనను సేవింపలేరు మీరు యహోవాను విసర్జించి అన్య దేవతలను సేవించిన ఎడలా ఆయన మీకు మేలు వాడైనను మనస్సు త్రిప్పుకొని మీకు కీడు చేసి మిమ్మను క్షీణింపజేయుననగా జనులు అట్లు కాదు మేము ఏహోవానే సేవించదమని యహో శువతో చెప్పిరి అప్పుడు ఏహో శువ మీరు యహోవానే సేవించదమని ఆయనను కోరుకున్నందుకు మిమ్మను గూర్చి మీరే సాక్షుల ఉన్నారనగా వారు మేమే సాక్షులమే అనరి అందుకతడు అలాగైతే మీ మధ్యనున్న అన్య దేవతలను తొలగ ద్రోసి దేవుడైన యహోవా తట్టు మీ హృదయమును త్రిప్పుడని చెప్పెను అందుకు జనులు మన దేవుడైన యహోవానే సేవించదము ఆయన మాటయే విందుమని యహోశువతో చెప్పిరి అట్లు ఏహో శుభ ఆ దినమున్న ప్రజలతో నిబంధన చేసి వారికి షికెములో కట్టడను విధిని నేమించి దేవుని ధర్మశాస్త్ర గ్రంథములో ఆ వాక్యములను వ్రాయించి పెద్ద రాతిని తెప్పించి యహోవా పరిశుద్ధ స్థలములో నున్న సింధూర వృక్షము క్రింద దాని నిలువబెట్టి జనులందరితో ఇట్లనెను ఆలోచించుడి యహోవా మనతో చెప్పిన మాటలన్నీ ఈ రాతికి వినబడిను గనుక అది మన మీద సాక్షిగా ఉండును మీరు మీ దేవుని విసర్జించిన ఎడల అది మీ మీద సాక్షిగా ఉండును అప్పుడు యహోశువా ప్రజలను తమ స్వాస్థ్యములకు వెళ్ళ నంపెను ఈ సంగతులు జరిగిన తరువాత నూనో కుమారుడును యహోవా దాసుడునైనా యహోషువ నూట పది సంవత్సరములు వయస్సు గలవాడై మృతి నొందెను అతని స్వాస్థ్యపు సరిహద్దులోనున్న నున్న తిమ్నత్సిరహ్లో అతడు పాతి పెట్టబడెను అది ఎఫ్రాయిల మన్యములోని దాయషు కొండకు ఉత్తర దిక్కున నున్నది యహోశువ దినములన్నిటను యహోశువ తరువాత ఇంత బ్రతికి యహోవా ఇస్రాయిలుల కొరకు చేసిన క్రియలన్నిటిని ఎరిగిన పెద్దల దినములన్నిటిను ఇవులు యహోమాను సేవించుచు వచ్చిరి ఇష్ట్రాలివులు ఐగుప్తులో నుండి తెచ్చిన యోసేపు ఎముకలను షకేములో అనగా యాకోబు నూరు వరహాలకు షకేము తండ్రి అయిన పామూరు కుమారుల యుద్ధ కొని చేని భాగములో వారు పాతి పెట్టిరి అవి యోసేపు పుత్రులకు ఒక స్వాస్థ్యముగా ఉండెను మరియు అహరోను కుమారుడైన ఎలియాసరు మృతునుందినప్పుడు ఎఫ్రాయిమీయుల మన్య ప్రదేశములో అతని కుమారుడైన ఫీనేహాసునకు వెయ్యబడిన గిరిలో శనులు అతని పాతి పెట్టిరి దీన్ని మనం అర్థం చేసుకున్నట్లయితే ఈ అధ్యాయములో ఏహో శువా ఎన్నో విషయాలను ఇస్రాయేలు ప్రజలకు చెప్పడం జరిగింది ఇట్టి మాటలను గమనిస్తే దేవుడు తన వారిని క్రమశిక్షణలో ఉంచుతాడని అర్థం చేసుకోవచ్చు మరియు యహోశువ వ్యక్తిత్వం ఎంతో ఆకర్షణీయమైంది దేవుడు సాధారణమైన వ్యక్తులను ఏర్పరచుకునే అసాధారణ కార్యాలు చేస్తాడు అనుటకు శువయే గొప్ప నిదర్శనం కాబట్టి ఆనాడు యహోశువ దేవుడు అప్పగించిన బాధ్యత విషయంలో తన మరణము వరకు నమ్మకముగా ఉన్న రీతిగా మనం కూడా మన మరణము వరకు క్రీస్తు నమ్మకమైన పనివారముగా ఆయన పరిచర్యలో ముందుకు సాగే వారిగా జీవిద్దాం మన ప్రభువైన యేసు క్రీస్తు కృప మనందరికీ తోడయుండును గాక ఆమేన్